పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియులగు సహోదరి సహోదరులారా, He lifts, ఆయన లేవనెత్తును అని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మిమ్మలను ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నాను. ఈనాడు సత్యశ్రీ సభ సామాన్య ఇరవై ఎనిమిదవ ఆదివారమును కొనియాడుతున్నది. వాక్య పఠనాల ధ్యానంలోకి వెళ్ళే ముందు ఒకటి రెండు సంఘటనలను మనం ధ్యానం చేద్దాం. నేను అనేక సార్లు బస్సుతో ప్రజలను యాత్రలకు తీసుకుపోయే సమయంలో, ప్రత్యేకంగా వేలాంగనికి ఇంకా అనేక ప్రదేశాలకు తీసుకెళ్లే సమయంలో దేవాలయం దగ్గర బస్సు ఎక్కే ముందు వారు వచ్చేటటువంటి వారు వారి కుటుంబీకులందరూ కలిసి వాళ్ళకి వీడ్కోలు పలకటానికి, విషయం చెప్పటానికి, హ్యాపీ జర్నీ చెప్పటానికి, లేకపోతే లగేజ్ మోయటానికి సహాయం చేయటానికి వచ్చేవారు. ఆ యొక్క యాత్ర ప్రారంభించే ముందు అందరూ గుడిలోకి వస్తారు, ప్రేయర్ ప్రార్థన చేస్తారు, ప్రయాణం సక్రమంగా జరగాలని, సాఫీగా జరగాలని, దేవుని యొక్క తోడ్పాటు, దేవుని యొక్క హస్తం కా కాచి కాపాడాలని, రాకపోకలలో ప్రభు వారిని సురక్షితంగా కాచి కాపాడాలని ప్రార్థిస్తారు. మరి వచ్చేటప్పుడు మాత్రము ఎక్కడ వాళ్ళు అక్కడే దిగిపోతారు. లగేజ్ ఎక్కువ ఉందనో, ఎవరు లేరనో, మోయలేమనో అదే దేవాలయం దగ్గరకు వచ్చి, దేవా మా రాకపోకలు మాకు తోడుగా ఉన్నందుకు నీకు స్తోత్రాలు, నీవు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క ఆధ్యాత్మిక అనుభూతిని బట్టి, ఆధ్యాత్మికమైన సంతృప్తిని బట్టి, ఆధ్యాత్మికమైనటువంటి ఈ బలాన్ని బట్టి, మేము నేర్చుకున్న దాన్ని బట్టి, మాకు ఇచ్చిన భద్రతను బట్టి, సురక్షితను బట్టి నీకు స్తోత్రాలయ్యా, నీకు వందనాలయ్యా అని చెప్పేవాళ్ళు ఓ కొద్ది మంది మాత్రమే ఉంటారు. ప్రియ సహోదరుడా, ఈనాటి సువిశేషములో కూడా ప్రభు కృతజ్ఞత ఘాతకాన్ని వేలెత్తి చూపుతున్నాడు. కృతజ్ఞత ఘాతకాన్ని వేలెత్తి చూపుతున్నాడు. పది మంది కుష్ఠరోగుల ఉపమానంలో మిగిలిన తొమ్మిది మంది ఎక్కడా? మిగిలిన తొమ్మిది మంది ఎక్కడా? ఒక్కడైనా తిరిగి వచ్చి చేసిన మేలులకు, ఉపకారములకు గాను, ఇచ్చిన ఆయుష్కు గాను, ఆరోగ్యమునకు గాను, భద్రతను గాను, క్షేమమునకు గాను, ఇచ్చిన అనుగ్రహాలకు గాను, వరప్రసాదాలకు గాను ఒక్కడైనా వచ్చి తిరిగి కృతజ్ఞత చెల్లించేది? మిగిలిన తొమ్మిది మంది ఎక్కడా అని ప్రభు ప్రశ్నిస్తూ ఉన్నాడు.
ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో ఉదయం లేచిన దగ్గర నుంచి నిద్రించేంత వరకు అనేకమైనటువంటి మేలు పొందుకుంటాం, అనేక ఆశీర్వాదాలు పొందుకుంటాం. మన ప్రయాణములో దేవుని యొక్క తోడును, భద్రతను పొందుకుంటాం, అనేక అనుగ్రహాలు కొనుక్కు పొందుకుంటున్నాం. ఆరోగ్య, ఆయుష్ను, ఆరోగ్యము, కృపను, భద్రతను, క్షేమమును, వరప్రసాదములను అనేకము అనేకముగా మనం పొందుకుంటున్నప్పటికీ దేవానికి స్తోత్రం, దేవానికి వందనమని ఒక్క మాట చెప్పలేకపోతున్నా, దేవునికి వందనాలు చెప్పించ చెల్లించలేకపోతున్నా. ఎవరైనా ఈ లోకములో ఎవరైనా ఈ లోకములో కాస్త భోజనం పెడితేనో లేకపోతే సాయం చేస్తేనో ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, సంవత్సరాల తరబడి ఎక్కడ ఎక్కడ కనపడితే అక్కడ మరి అనేక మందికి చెబుతూ, ఇదిగో ఫలానా నాకు మంచి భోజనం పెట్టాడు, మంచిగా రిసీవ్ చేసుకున్నాడు, చాలా రుచికరమైన భోజనాలు అనేకమైన కూరలతో పెట్టాడు, అట్లా చేశాడు, ఇట్లా చేశాడు అని చెప్పేసి తిండికి సంబంధించినయో, వస్త్రాలకు సంబంధించినయో, గౌరవానికి సంబంధించినయో మనం గొప్ప గొప్పగా సంవత్సరాల తరబడి చెప్పుకుంటాం, వారిని పైకి లేపుతూ ఉంటాం. కానీ ఉదయం లేచిన దగ్గర నుంచి నిద్రించేంత వరకు దేవుని కాపుదల, దేవుని సంరక్షణ, ఆయన ఇస్తున్నటువంటి అనుగ్రహాలకు మనం కృతజ్ఞతను చెల్లించలేకపోతున్నాం. ఎందుకనగా ఎవరు కృతజ్ఞత చెల్లించరు, ఎవరు కృతజ్ఞత ఘాతుకాలుగా ఉంటారు అంటే తమ జీవితం పట్ల మంచి దృక్పథము కానీ, మంచి అభిప్రాయం కానీ, సదభిప్రాయం కానీ లేనటువంటి వారు కృతజ్ఞత ఘాతుకాలుగా ఉంటారు. జీవితం పట్ల మంచి దృక్పథం ఉంటే దేవుని పట్ల కృతజ్ఞతతో ప్రారంభమవుతుంది. ఇచ్చినటువంటి జీవితం బట్టి స్తోత్రం, ఇచ్చినటువంటి ఈ యొక్క ఆయుష్ను బట్టి స్తోత్రం, ఇచ్చినటువంటి అనుగ్రహాలను బట్టి, ఆశీర్వాదాలు నడిపింపును బట్టి నీకు స్తోత్రం అని అన్ని వేళలా దేవుని ప్రేమను, దేవుని మంచితనాన్ని, దేవుని కాపుదలను నువ్వు గుర్తించగలిగితే నీ జీవితం అనునిత్యము కూడా కృతజ్ఞతాభావంతో, కృతజ్ఞతా హృదయముతో ఉప్పొంగుతుంది. దేవునికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించగలుగుతావు. నిజ దేవుని గుర్తించగలుగుతావు. ఆయన ప్రేమించగలిగేవాడు అయితే, ఆయన స్తుతించగలిగేవాడు అయితే, ఆయన ఆరాధించగలిగే కల కలవాడు అయితే, ఆయన చేస్తున్న ఉపకారములను బట్టి ఎల్లప్పుడూ నువ్వు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తావు. నేడు మొదటి పట్టణములో నామాను దేవుని యొక్క స్వస్థతను, విడుదలను పొందుకున్న తర్వాత, ఆయుష్ను, ఆరోగ్యమును పొందుకున్న తర్వాత తన హృదయము కృతజ్ఞతతో ఉప్పొంగుతూ ఉంది. నిజదేవుని గుర్తించాడు, ఆయన శక్తిని గుర్తించాడు, ఆయన బలాన్ని గుర్తించాడు. ఆయన పలుకుతున్నాడు, నేటి నుండి రాజుల రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం పదిహేడు వచనం, నేటి మొదటి పట్టణములో పదిహేడు వచనం సెలవిస్తుంది. గొప్ప మాట పలుకుతున్నాడు నామాను, చాలా గొప్ప మాట పలుకుతున్నాడు. కృతజ్ఞత ఉప్పొంగినప్పుడు, కృతజ్ఞత భావం తన హృదయం నుంచి ఉప్పొంగినప్పుడు దేవుని ప్రేమను, దేవుని శక్తిని, దేవుని బలాన్ని, సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సార్వభౌముడు అని గుర్తించగలిగాడు. ఆయనకు లోబడుతున్నాడు, ఆయన విధేయిస్తున్నాడు. ఏమంటున్నాడు? నేటి నుండి నేను ప్రభువును తప్ప మరి ఏ అన్య దైవములను కానీ, ఏ ఏ బలులు కానీ, దహన బలులు కానీ నేను అర్పించను. నా హృదయము కృతజ్ఞతతో ఉండి నిండి ఉన్నది అని చెప్పేసి ఈ నామాను పలుకుతున్నాడు. ఆయన తప్ప అని తన యొక్క స్వాస్థాన్ని ఆ గొప్ప దేవునికి సమర్పిస్తున్నాడు. ఆయన శక్తిని గుర్తించాడు, ఆయన బలాన్ని గుర్తించాడు. ప్రియ సహోదరుడా, ఈ లోకములో నువ్వు మనుషుల బలాన్ని గుర్తిస్తావు. కొద్ది సహాయం చేసినప్పుడు ఎవరైనా మంచిదే, కృతజ్ఞత చెల్లించాలి. వారి బలాన్ని గుర్తిస్తావు, వారి శక్తులను గుర్తిస్తావు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ని గుర్తిస్తావు. మరి నీ నిన్ను అన్ని నిత్యము కాపాడుతున్న దేవుడికి, నిన్ను నిత్యము సంరక్షిస్తున్న దేవుడికి, నిన్ను అనునిత్యము కంటి కాపవాలి కంటి పాప వలె కాపాడుతున్నటువంటి ఆ ప్రభువుకు, తన రెక్కల నీడలో నిన్ను భద్రముగా కాచి కాపాడుతున్న ప్రభువునికి నువ్వు ఏమి చెల్లిస్తున్నావు? ఆయన ఏం అడుగుతాడు? ఆయన నిన్ను బలులు అడుగుతాడా? ఆయన నిన్ను దహన బలులు అడుగుతాడా? ఏమి అడగడు. ఆయన అడుగుతుంది ఒకటే, కృతజ్ఞత. కృతజ్ఞతా బలి, విరిగి నలిగిన హృదయం, మాంస హృదయం, పరితాప హృదయం, కృతజ్ఞతా హృదయము. ఇదే ప్రభు నిండు నేనుండి నా నుండి ఆశించేది. కీర్తనకారుడు సెలవిస్తున్నాడు. కీర్తన నూట మూడు ఒకటో వచనం మనం చూసినట్లయితే, నా ఆత్మమా ప్రభువును స్తుతింపుము, నాలోని సమస్త శక్తులారా అతని పవిత్ర నామమును స్తుతించండి, అతని ఉపకారములను మేలులను ఎన్నడూ మర్చిపోవద్దు, మర్చిపోవద్దు. కృతజ్ఞతా హృదయముతో అతని ఉపకారములు మేలును బట్టి ఆయనకు స్తుతులు చెల్లించు, స్తోత్రములు చెల్లించు, వందనములు చెల్లించు అని వాక్యం సెలవిస్తుంది. ఒక్కడు మాత్రమే దేవుని ఉపకారములను, ఆయన మేలును గుర్తు చేసుకొని ఉప్పొంగిన హృదయముతో ప్రభువానికి స్తోత్ర, ప్రభువానికి వందనం అని చెప్పేసి ఒక్కడే మాత్రమే వచ్చాడు. ఉపకారం మర్చిపోయినటువంటి ఆ తొమ్మిది మందిని ప్రభు వేలెత్తి చూపుతున్నాడు. ఎక్కడ వాళ్ళు అని ప్రభు ప్రశ్నిస్తూ ఉన్నాడు. జీవితమంతా సర్వము నీవే ఓ నా యేసయ్యా, నా గానము ప్రాణము గమ్యము నీవే ఓ నా యేసయ్యా. Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ సర్వం ఆయనే, నీ సకలం ఆయనే, నీ ఊపిరి ఆయనే, నీ శ్వాస ఆయనే, నీ స్వాస్థ్యం ఆయనే. అట్టి దేవునికి అట్టి దేవుని గుర్తించక ఆయన కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించకపోతే నువ్వు కృతజ్ఞత ఘాతుకుడుగా, కృతజ్ఞత హీనుడుగానే మిగిలిపోతావు. దేవుడు నిన్ను వేలెత్తి చూపుతాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కొరింథీ రాసిన మొదటి లేఖ నాలుగవ అధ్యాయం ఏడవ వచనం సెలవిస్తున్నది, నీకున్న సమస్తమును దేవుడిదే కదా, ఆయన వచ్చిందే కదా, ఆయన ఇచ్చినే కదా, నీ బలము, నీ ధనము, నీ ఘనము, నీ ఆయుష్ అన్నీ ఆయన ఇచ్చిందే కదా. ఆయనకెందుకు నువ్వు కృతజ్ఞత చెల్లించావు? ఆయనకి ఆయనకెందుకు నువ్వు వందనాలు చెల్లించవు అని పరిశుద్ధ వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉంది, ప్రశ్నిస్తూ ఉంది. కనుక శాస్త్రం ఆయన ఇచ్చినదే కనుక సర్వం సర్వేశ్వరుని సర్వోన్నతునికే సదా స్తుతి స్తోత్రములు మహిమ ప్రభావములు కలుగునుగాకని నీ హృదయం దివారాత్రములు ఆయనకు స్తుతి గీతాలు పాడాలి. ఆయనకు ఆయన కృతజ్ఞత స్తుతులు స్తోత్రమును వందనాలను చెల్లించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తన నూట పదహారు పద్నాలుగు వచనం సెలవిస్తుంది, నేను నీకు ప్రేమతో మొక్కుబడులు చెల్లించుకొందును, నీ చేసిన ఉపకారములు గాను నేను నీ కృతజ్ఞత చెల్లించుదును, మొక్కుబడులు చెల్లించుకొందును అని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, సాధారణంగా మనుషులు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, అనారోగ్యంతో ఉన్నప్పుడు దేవునితో మొక్కుబడులు చేస్తారు. నాకు గనక మంచి జరిగితే, నాకు గనక మేలు జరిగితే, నాకు గనక ఇలా, నాకు గనక దేవుడు గండం గట్టెక్కిస్తే, నన్ను బయటకు తీసుకొస్తే, నాకు గనక ఈ ఆటుపోట్లు అన్నీ కూడా తొలగించబడితే నేను ఇది చెల్లిస్తా, అది చెల్లిస్తా, అది చెల్లిస్తా, ఆ మొక్కుబడి చేసుకుంటా, ఈ మొక్కుబడి చేసుకుంటా అని చెప్పేసి ప్రభువుకు వాగ్దానం చేస్తూ ఉంటారు. ప్రభు నీ నుండి ఏం ఆశించాడు? బలులు ద బలులు కానీ, డబ్బు కానీ, సంపదలు కానీ ఏం ఆశించాడు? కృతజ్ఞతనే ఆశిస్తాడు. చాలామంది దేవునికి మాట ఇస్తారు, వాగ్దానం చేస్తారు, మొక్కుబడులు చేస్తారు. ఒక కొద్ది మంది మాత్రమే నిలబెట్టుకుంటారు, ఒక కొద్ది మంది మాత్రమే కృతజ్ఞులై జీవిస్తారు, దేవుని చెంతకు వస్తారు. ఇక్కడ మనకు పరిశుద్ధ గ్రంథములో యెఫ్తా ఈ వ్యక్తి ఆవేశపరు ఆవేశముతో దేవునికి ఒక మాట ఇచ్చాడు, వాగ్దానం ఇచ్చాడు. తీరా ఆ వాగ్దానాన్ని, ఆ మొక్కుబడిని చెల్లించబోయేసరికి బట్టలు చించుకొని ఏడవటం ప్రారంభించాడు. చాలామంది జీవితంలో అనేక సార్లు నేల గరుచుకుంటారు, అనేక వాగ్దానాలు చేస్తారు. దేవుడు చేసినట్టే అనేక మందికి మనుషులు కూడా చేస్తారు. నమ్మక ద్రోహంగా ఉంటారు, కృతజ్ఞతాఘాతకంగా ఉంటారు. ముఖములో ముఖములో ప్లాస్టిక్ నవ్వు పెట్టుకొని ప్లాస్టిక్ నవ్వు పెట్టుకొని మోసకారులుగా ఉంటారు. మనస్సాక్షి లేని బ్రతుకు బతుకుతారు. దేవుని పట్ల కావచ్చు, కుటుంబీకుల పట్ల కావచ్చు, సమాజం పట్ల కావచ్చు. అవసరం ఉన్నంత వరకు అందిపుచ్చుకుంటూ ప్లాస్టిక్ నవ్వుతో వాళ్ళు నటిస్తూ జీవిస్తూ ఉంటారు.
వ్యూహాలతో ఉంటారు, టాక్టిక్స్తో ఉంటారు. ప్రియ సహోదరుడా, యెఫ్తా ఆవేశముతో దేవునికి మాటిచ్చాడు, వాగ్దానం చేశాడు. తీరా చెల్లించబోయేసరికి కుదేలైపోయాడు, ఏడుస్తున్నాడు. ఏమిటి ఏంది? యెఫ్తా గొప్ప యుద్ధ వీరుడు, ఆయనకు ఒక కుమార్తె ఉంది. ఈ యొక్క యెఫ్తా ఏం చేస్తాడంటే, శత్రువులైన అమ్మోనీయుల మీద నేను విజయం సాధిస్తే నా ఇంటి నుండి ఎవరైతే ముందు వస్తారో నాకు స్వాగతం పలకటానికి, నా ఇంటి నుంచి ఎవరైతే ముందు బయలుదేరతారో నేను వారినే బలిగా అర్పిస్తానని చెప్పేసి దేవునికి మాట ఇచ్చేసాడు, వాగ్దానం చేసేసాడు. అయితే ఆయన యుద్ధం నుండి ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చి ఇంటికి వస్తున్న సమయంలో ఆ ఇంటి నుండి తన సొంత కుమార్తె ఆయనకు ఎదురొచ్చింది. ఒక్కసారిగా ఆయన కుదేలైపోయాడు, బట్టలు చించుకున్నాడు, ఏడవటం ప్రారంభించాడు. న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం సెలవిస్తుంది, తల్లి నీవు నా గుండెలు బ్రద్దలు చేసితివి, నా కడుపున చిచ్చు పెట్టితివి, నా మాట నిలుపుకోక తప్పదు అని ఏడుస్తున్న సమయంలో, కృంగిపోతున్న సమయంలో కుమార్తె తండ్రితో ధైర్యాన్నిచ్చే మాటలు పలుకుతుంది, ఆయన బలపరుస్తుంది, లేవనెత్తుతుంది. పసిబిడ్డైనటువంటి ఆ యొక్క కుమార్తె తన తండ్రితో ఎంతటి గొప్ప మాట పలుకుతుందో చూడండి. ముప్పై ఆరు వచనములో, నాయనా నీవు యావేకి మాటిచ్చావు కదా, నీవు దేవుని ముందు ప్రతిజ్ఞ చేశావు, ఆ మాట నిలబెట్టుకో, ఆ ప్రతిజ్ఞ నిలబెట్టుకో అని చెప్పేసి ఆ తల్లి, ఆ చిన్నారి బిడ్డ తండ్రికి ధైర్యాన్ని ఊరిపోసింది. రెండు నెలల తర్వాత ఆ బిడ్డను బలిగా ఇచ్చాడు. Praise the lord, హల్లెలూయా. కనుక ప్రియ సహోదరుడా, కృతజ్ఞత ఘాతుకాన్ని దేవుడు ఎంత మాత్రం సహించాడు. కృతజ్ఞత చూపకపోవటం అది భయంకరమైనటువంటి పాపము అని సెలవిస్తూ ఉంది. రోమాపత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం మనం చూసినట్లయితే, వారు దేవుని ఎరిగినప్పటికీ ఆయనకు ఇయ్యవలసిన గౌరవమును ఇయ్యలేదు, ఆయన కృతజ్ఞత చూపలేదు అని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ లోకములో అనేక మంది జీవితాలను మనం పరిశీలించినప్పుడు కానీ, పరిశుద్ధ గ్రంథములో కొద్దిమంది జీవితాలను పరిశీలించినప్పుడు కానీ, దేవుని యొక్క అనేక మేలులు పొందుకొని, ఉపకారములు పొందుకొని దేవుని కృతజ్ఞత చూపించలేకపోయారు. అన్న తన యొక్క ప్రార్థనకు కానీ లేక లేక పుట్టినటువంటి సమూయేలును దేవునికి కృతజ్ఞతగా ఆమె దేవుని కృతజ్ఞతగా అర్పించింది, దేవునికి స్తోత్రాలు అర్పించింది. దేవునికే ఇదిగో నీవు ఇచ్చావు ఇదిగో అని చెప్పేసి నీ సేవలో, నీ ఊడిగములో, నీ పరిచర్యలో ఈ బిడ్డను ఉపయోగించయ్యా అని చెప్పేసి తన ఒక్కగానొక్క కొడుకుని అన్న దేవునికి సమర్పించింది.
కానీ పెనన్నకు గంపడి మంది పిల్లలు ఉన్నారు. కనీసం ఒక్కరంటే ఒక్కరిని కూడా దేవునికి సమర్పించలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, కనుక పరిశుద్ధ గ్రంథములో వాక్యం మనకి సెలవిస్తుంది. కీర్తన యాభై ఇరవై మూడవ వచనం సెలవిస్తుంది, కృతజ్ఞత స్తుతి బలి అర్పించువాడు నన్ను గౌరవించువాడవుతాడు. కనుక కీర్తన నూట పదహారు పన్నెండవ వచనం, ప్రభుని కృతజ్ఞతా ప్రార్థన తప్ప నువ్వు ఆయనకి ఏం అర్పించగలుగుతావు? నువ్వు ఆయనకి ఏమి చెల్లించగలుగుతావు? కృతజ్ఞతా ప్రార్థనే. దాన్ని బట్టి ఆయన గౌరవం, మహిమ, ఘనత ఇస్తూ ఇచ్చిన వాడు అవుతావు. అంత మించి నీ దేవుడైన ప్రభు నీ నుండి ఏమీ ఆశించడు, నీ నుండి ఏమీ కోరుకోడు. కనుక నీ జీవితంలో అనేక మేలులు నువ్వు పొందుకుంటున్నావు, ప్రతిరోజు పొందుకుంటున్నావు. కనుక ఆ కృతజ్ఞత కనుక నీవు చూపించగలిగితే, ఆ కృతజ్ఞతను నువ్వు అర్పించగలిగితే నీ జీవితం పట్ల మంచి సదభిప్రాయం ఉంటుంది. నీ మంచి నీ యొక్క మాటలు, నీ యొక్క ఆలోచన, నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క సంభాషణ అన్నీ కూడా కృతజ్ఞతతో ఉంటాయి, మంచిగా ఉంటాయి, నీతివర్తనంగా ఉంటాయి, పరిశుద్ధ వర్తనంగా ఉంటాయి. నీ జీవితము ఎల్లప్పుడూ లోబడి ఉంటుంది, దాసోహమై ఉంటుంది, మిడిసిపాట్లు ఉండవు. కృతజ్ఞతా జీవితానికి మిడిసిపాట్లు ఉండవు. కృతజ్ఞతా జీవితం ఎప్పుడు దేవునికి లోబడి ఉంటుంది, విధేయిస్తుంది. నాదేమీ లేదు, నాకంటూ ఏమీ లేదు, అంతా నీదే, సర్వము నీదే, సకలము నీదే, స్వాస్థము నీదే అని లోబడుతుంది కృతజ్ఞత కలిగిన జీవితం. కృతజ్ఞత ఘాతుకం కలిగిన జీవితం అంతా నాదే, అంతా నా శక్తే, నా బలమే, నా జ్ఞానమే, నా శాస్త్రమే, నా ఆస్తులని విర్రవీగుతుంది. దేవుని ఉపకారములు జ్ఞాపకం చేసుకోదు, దేవుని యొక్క మేలును జ్ఞాపకం చేసుకోదు. లూకా సువార్త ఒకటవ అధ్యాయం నలభై ఆరవ వచనం మనం చూసినట్టయితే తల్లి మరియ తన స్తోత్ర గీతములో దేవునికి హృదయపూర్వకముగా ఉప్పొంగుతూ దేవునికి స్తోత్ర గీతాలు చేస్తుంది. నా హృదయం ప్రభువుని స్తుతిస్తుంది, నా రక్షకుడు దేవుని యందు నా ఆత్మ ఆనందిస్తుంది. ఏలైనా ఆయన తన దాసురాలని దీనావస్థను కటాక్షించాడు, నన్ను ధన్యురాలని పిలుస్తాడు, తరతరములను ధన్యురాలని పిలుస్తారు. ఆయన ఉపకారములను బట్టి నా హృదయం ఉప్పొంగుతున్నది. ఆయన మేలును బట్టి, ఆయన ఇచ్చిన నాకు అనుగ్రహాన్ని బట్టి, ఆయన నాకు ఇచ్చిన అంతస్తును బట్టి నా హృదయం ఉప్పొంగుతున్నదని తల్లి మరియ తన స్తోత్ర గీతము ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలను, వందనాలను చెల్లిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథములో మనము ఆది కాండంలో చూసినప్పుడు దేవుడు కయీనును గొప్పగా దీవించాడు, ఆబేలును కూడా గొప్పగా దీవించాడు. కానీ ఆబేలు తన మందలో నుంచి శ్రేష్టమైన నీ కానుకలు నీ బుద్ధిని పట్టిస్తాయి, నీ మనసును పట్టిస్తాయి, నీ వ్యక్తిత్వాన్ని పట్టిస్తాయి, నీ ఎవరో పట్టిస్తాయి, నీ హృదయ ఆలాపన ఆలంబనేందో నీ కానుకలు నిన్ను పట్టిస్తాయి. కనుక ఆబేలు కానుకలు ఆయన హృదయాన్ని పట్టిస్తుంది, ఆయన మనసును పట్టిస్తుంది, ఆయన హృదయ ఆలంబనను పట్టిస్తుంది, ఆయన మనసును పట్టిస్తుంది. ఆయన హృదయం దేని కొరకు తపిస్తుందో, ఎవరి కోసం ఉందో, దేనికోసం ఉందో, ఎవరి కోసం జీవిస్తుందో, ఎవరి కోసం ఉపలాటం చెందుతుందో, ఎవరి కోసం అర్పితమవుతుందో, అర్పితమైందో ఆయన కానుకలనే పట్టిస్తాయి. అందుకే వాక్యం సెలవిస్తుంది, ఆబేలు శ్రేష్టమైనటువంటి కానుకను అర్పించాడు. తన మందలో బలిష్టమైన ఆరోగ్యవంతమైన ఈ మాటలన్నీ కూడా ఆయన వ్యక్తిత్వాన్ని పట్టిస్తూ ఉన్నాయి. కనుక అటువంటి కానుక అర్పించాడు, దేవుడు ఆ కానుకను అంగీకరించాడు. కనుక ఆ యొక్క కానుక ఆయన యొక్క మనసును, ఆయన హృదయాన్ని, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన జీవితాన్ని, ఆయన స్వాస్థాన్ని పట్టిస్తుంది. కనుక అట్టి కానుకను దేవుడు అంగీకరించాడు. కయీను తాలు మనసుతో తాలును అర్పించాడు. ఎట్లాగో దహించబడ్డది కదా అని చెప్పేసి తన పంటలోని శ్రేష్టమైన తీసుకురాకుండా తాలును అర్పించాడు. ఈ తాలు అతని తాలు మనస్సును పట్టిస్తుంది, అతని బుద్ధిని పట్టిస్తుంది, అతని వ్యక్తిత్వాన్ని పట్టిస్తుంది, అతని హృదయ ఆలంబనను, ఆయన హృదయం యొక్క అగాధమును, ఆ హృదయం దేనికి నిలయమైందో, ఆ మనసు దేనికి నిలయమైందో ఆయన కానుకలు పట్టిస్తూ ఉన్నాయి, ఆయన కానుకలు పట్టిస్తున్నాయి. మనకిచ్చేవాడు గొప్పగా ఇవ్వాలా, మనం ఇచ్చేటప్పుడు మాత్రము చచ్చిపోయి ఇస్తాం, బాధపడుతూ ఇస్తాం, వేదనతో ఇస్తాం, కన్నీరు పెట్టుకుంటూ ఇస్తాం. ఇలానే జరుగుతుంది కయీను జీవితములో. కనుక దేవుడు ఆ కానుకను ఆయన ఎంత మాత్రము అంగీకరించలేదు. ప్రియ సహోదరుడా, నీ జీవితం ఎల్లప్పుడూ కృతజ్ఞతాభావం కలిగి ఉంటేనే, కృతజ్ఞతా మనసు కలిగి ఉంటేనే సదా ప్రార్థించండి. తెస్సలోనిక ప్రజల మొదటి లేఖ ఐదవ అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాలలో సదా సదా అంటుంది. సదా ప్రార్థించండి, సర్వ వ్యవస్థలందును సర్వదా సంతోషముగా ఉండండి, సర్వ వేళలందును ఎల్లప్పుడూ కృతజ్ఞులై ఉండండి. యేసుక్రీస్తునందలి మీ జీవితమున దేవుడు మిమ్మల్ని కోరుకునేది ఇదే, దేవుడు మిమ్మల్ని ఆశిస్తుంది ఇదే, కృతజ్ఞత కలిగి జీవించండి. ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయం మూడవ వచనం సెలవిస్తుంది, మన ప్రభువు యేసుక్రీస్తు యొక్క తండ్రి దేవునికి ఎల్లప్పుడూ మీరు కృతజ్ఞులై ఉండండి. ఎందుకంటే క్రీస్తునందు, క్రీస్తు ద్వారా, క్రీస్తు ద్వారా, క్రీస్తునందు దేవుడు మనలను దీవించుతున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. మనకు దివ్యలోకపు పరలోకపు ప్రతి ఆధ్యాత్మికమైన వరాలను, ఆశీస్సులను వసగుచున్నాడు. కనుక ఎల్లప్పుడూ కృతజ్ఞులై ఉండండి, కృతజ్ఞత మనసు కలిగి ఉండండి, కృతజ్ఞత హృదయం కలిగి ఉండండి. కేవలం ఇచ్చినప్పుడే కాదు, ఇచ్చినప్పుడే కాదు, ఆయన తీసుకున్నప్పుడు కూడా కృతజ్ఞులే ఉండండి. కోల్పోయినప్పుడు కృతజ్ఞులే ఉండండి. బాధలో ఉన్నా కృతజ్ఞులు ఉండండి. అనారోగ్యములో ఉన్నా, వ్యాధి పడకలో ఉన్నా, జీవితం తల తలకిందులైన, అతలాకుతలైన, అన్ని పంటలు నాశనమైన, ఏది జరిగినా కృతజ్ఞతను మాత్రము విడిచిపెట్టవద్దు అని వాక్యం మనకు సెలవిస్తుంది. యోబు గ్రంథం ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో దిబ్బ మీద కూర్చున్నటువంటి యోబు అన్నీ కోల్పోయిన తర్వాత కూడా ఆయనే ఇచ్చాడు, ఇచ్చిన ఆయన ఆ దేవుడే తీసుకున్నాడు అని బాధపడక, అసలు ఎందుకు ఇచ్చినావు, మురిపించినావు, గొప్పగా లేపావు, నన్ను అందరిలో అందరిలో గొప్ప అంతస్తు ఇచ్చావు, ఇట్టాంటోడు ఇట్లా పెరిగినోడు ఎట్లయిపోయాడే, ఇట్లా పైకి వచ్చినోడు మొత్తం దిబ్బ పాలయ్యాడే, బజారు పాలయ్యాడే, రోడ్డు పాలయ్యాడే, కుక్కల పాలయ్యాడే అని అంటానికా నువ్వు నాకు ఇచ్చింది అని ఈ లోకం అంటుంది. కానీ యోబు అనలేదు. ఎలా బతికినోడు ఇట్ట అయిపోయాడురా, కుక్క సావు చచ్చాడురా. కనుక ఇలాంటి అనేక మాటలు మనం వింటూ ఉంటాం. కానీ నిజ విశ్వాసి మాత్రమే తెలుసు ఏం చెప్పాలో. అది దేవుని యొక్క ప్రణాళికను గుర్తించగలుగుతాడు. విశ్వాసముతో ఉంటాడు. భక్తుడైతే కూలిపోతాడు. అవిశ్వాస మాటలు, అజ్ఞానం మాటలు, అవివేక మాటలు పలుకుతాడు. కానీ నిజమైన విశ్వాసి కృతజ్ఞతతో తన జీవితం జీవితాంతం కృతజ్ఞత హృదయంతో, కృతజ్ఞత మనసుతో దేవునికి స్తుతి అర్పణ, స్తుతి యాగము చేసేటటువంటి వాడు. నోట్లోంచి వచ్చే మాటలు యోబులా ఉంటాయి. ఆయనే ఇచ్చెను, ఆయనే తీసుకున్నాను, ఆయనకే సదా స్తుతి స్తోత్రములు, మహిమ ప్రభావములు కలుగునుగా. కానీ కృతజ్ఞతతో తన యొక్క జీవితాన్ని కృతజ్ఞతతో దేవునికి స్తుతులు స్తోత్రాలు అర్పించాడు. ప్రియ సహోదరుడా, నువ్వు నీ హృదయం కృతజ్ఞత ఉప్పొంగుతుందా? కృతజ్ఞత హృదయముతో దేవునికి ఎల్లవేళలా, ఎప్పుడును ఎచ్చోటను అన్ని వేళలా దేవుని కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నావా? కృతజ్ఞతా ఘాతకుడువా? కృతజ్ఞత వందనాలు చెల్లించేటటువంటి స్తుతులను స్తోత్రాలు అల్లించే చెల్లించేటటువంటి విశ్వాసివా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకో. చేతులు జోడించుదా, కళ్ళు మూసుకుందా, ప్రార్థనలో ఏకీభవించుదా. సర్వశక్తిమంతుడైన దేవా, మా జీవితములో మీరు చేసిన కురిపించిన లెక్కలేని ఉపకారములకు మీ కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించున్నాం. కీర్తనాకారుడితో ఏకీభవించి, మరే మాతో ఏకీభవించి మా హృదయం ఉప్పొంగుచున్నది. నీవు చేసిన మేలులకు గాను, ఉపకారములకు గాను నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లిస్తున్నా. మరి ముఖ్యముగా మీ దయ, మీ మంచితనం, అంతులేని అవధులేని మీ ప్రేమకు గాను, మీ సంరక్షకు గాను, మీరిస్తున్నటువంటి భద్రతకు గాను, ఆయుష్కు ఆరోగ్యమునకు గాను మీ కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లించున్నా.
సదా ప్రార్థించండి, సర్వదా సంతోషముగా ఉండండి, సర్వదా కృతజ్ఞులై ఉండండి అని పౌలు గారి ద్వారా సెలవిచ్చిన తండ్రి, కృతజ్ఞతాభావము కలిగి కృతజ్ఞతా స్తుతులు స్తోత్రాలను అర్పించేటటువంటి బిడ్డగా, స్తుతులకు స్తోత్రాలకు నిలయముగా ఉండునట్లుగా మమ్మల్ని దీవించమని, ఆశీర్వదించమని, అట్టి హృదయాలుగా మా హృదయాలు తయారగునట్లు మాకు మీ కృపను, సహాయం, నడిపింపును ప్రసాదింపచేయమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ప్రభు మీతో నుందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్ర ఆత్మ మిమ్ము ఆశీర్వదించి కాపాడుదురుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సందేశము మిమ్మల్ని, మీ జీవితాలు, మీ కుటుంబాలను బలపరిచిన యెడల ఈ సందేశాన్ని ఇతరులతో పంచుకొని వారు కూడా ఆత్మీయంగా బలపడటకు, విశ్వాసంలో బలపడుటకు, కృతజ్ఞతా జీవితములు ఎదుగుటకు దోహదపడుటకు మీరు సహాయపడగలరని, ఈ సందేశాన్ని వారితో పంచుకోగలరని మేము అర్థిస్తూ ఉన్నాను. God bless you.